అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఇచ్చిన మాట ప్రకారం ప్రతి నెల 1వ తేదీన 5,94,00,000 రూపాయలను మదనపల్లి మండలంలోని ఎన్టీఆర్ భరోసా లబ్ధిదారులకు అందజేస్తున్న కూటమి ప్రభుత్వం. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. రోడ్డు కూలీపై ఒంటరి ఏనుగు దాడి, గాయాల పాలైన వ్యక్తిని ఆసుపత్రికి తరలించిన సహచరులు. సమీప బంధువుల నుంచి ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించండి. ప్రెస్ క్లబ్లో ఆడబిడ్డల ఆవేదన. దేశవ్యాప్తంగా దళితులు, బహుజనులపై నిత్యం జరుగుతున్న అత్యాచారాలు, దౌర్జన్యాలు వ్యతిరేకిస్తూ నవంబర్ 16న మదనపల్లిలో మాల మహానాడు సభను జయప్రదం చేయండి.
ఇక డీటెయిల్స్ చూస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర పాలనలో ప్రతి నెల 1వ తేదీన మదనపల్లి మండలంలో 14,354 మంది అర్హులకు 5,94,00,000 రూపాయలు పెన్షన్ల రూపంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందిస్తున్నారని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు.
నేడు 1వ తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా లబ్ధిదారుల ఇంటికెళ్లి పెన్షన్ల నగదును స్థానిక సచివాలయ సిబ్బందితో కలిసి అందజేశారు. మదనపల్లి పట్టణం సుభాష్ రోడ్డు, బసిల్లికొండ, నెమిలి నగర్, ములకల దిన్నె సచివాలయ పరిధిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి పెన్షన్లను అందజేశారు. Municipal commissioner Pramila, Madanapalle MPDO Taj Masoor ఆధ్వర్యంలో మున్సిపల్ మండల పరిధిలో పెన్షన్లను అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మదనపల్లి నియోజకవర్గంలో 14,354 మందికి 4,000 నుంచి 15,000 వరకు అందించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని అన్నారు. గత వైసీపీ పాలనలో నకిలీ మద్యాన్ని స్థాపించి వేలాది మంది కిడ్నీ, లివర్ వ్యాధులతో బాధపడుతూ ఉన్నారని, ఎంతో మంది ప్రాణాలు కోల్పోవటం జరిగిందని, ఇంతటికీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే కారణమని విమర్శించారు. పేద ప్రజలకు 1వ తేదీన పెన్షన్లు ఇంటికెళ్లి అందిస్తూ నిరుపేదలను కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నవీన్ చౌదరి, జేసీబీ వేణు, నాగమణి, విజయమ్మ, కత్తి లక్ష్మణ, బాలుస్వామి, విజయ్, గిరీష్, శేఖర్ నాయుడు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మదనపల్లి మండలంలో దాదాపు 14,300 మందికి పెన్షన్లు పంపిణీ చేస్తూ 5,91,00,000 రూపాయలు ప్రతి నెల 1వ తేదీ పంపిణీ చేస్తున్నాము. ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. ప్రజలకు ఏ రోజుకి ఆ రోజు సంక్షేమాలు అందిస్తూ సకాలంలో ఒక మంచి పరిపాలన చేయడానికి పూర్తి బాధ్యత తీసుకొని ఎక్కడ వెళ్తే అక్కడ ప్రజలు తండోపతండాలుగా వచ్చి ప్రభుత్వ సంక్షేమానికి, ప్రభుత్వ పనితీరుకు శబాష్ తెలియజేస్తున్నారు.
అన్న ఉన్నట్లు చెప్పు.
ఏదైతే గత ప్రభుత్వం ఉందో, గత ప్రభుత్వం సారాయి అమ్మి దాదాపు ఈడ ఉన్న పల్లెల్లో చాలామంది కిడ్నీలు, లంగ్స్, లివరు ఫెయిల్ అయిపోయి హాస్పిటల్ పాలయ్యారు.
జై చంద్రబాబు, చంద్రబాబు జై చంద్రబాబు అని చెప్పించు. జై షాజహాన్ బాషా.
ఎంతోమంది చనిపోయారు. ఎక్కడ కూడా కానీ ఆ ప్రభుత్వానికి ప్రజల పట్ల బాధ్యత లేదు. 1వ తేదీ జీతం ఇచ్చే పరిస్థితి లేదు. పెన్షన్లు 1వ తేదీ వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సకాలంలో 1వ తేదీ కరెక్ట్గా పెన్షన్ ఇస్తూ, ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తూ సంక్షేమాలు సకాలంలో అమలు చేస్తున్న ప్రభుత్వం, సూపర్ 6 సూపర్ హిట్ చేసిన చరిత్ర ఈ ప్రభుత్వం, పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
నువ్వు చెప్పు, వాళ్ళు చెప్తారు.
ఆస్తి కోసం అత్తమామలు తమను చంపేందుకు ప్రయత్నిస్తున్నారని, నానమ్మ తాతయ్యలను మచ్చిక చేసుకుని తమ ఆస్తిని కొట్టేసేందుకు ప్రయత్నం చేస్తున్నారంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం మదనపల్లి ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మదనపల్లె పట్టణం నీరుగట్టువారి పల్లెకు చెందిన మంజుల సురేష్ కుమార్ దంపతులకు మానస, పావని, నవ్యశ్రీ ముగ్గురు కుమార్తెలు ఉన్నామన్నారు. తమకు గ్రామం గుంతపల్లి వంకలో 2.5 పొలం, బి కొత్తకోట మండలం కురవపల్లిలో 2.5 ఎకరాల పొలం, గుట్టవారిపల్లిలో ఇల్లు, రామిరెడ్డి లేఅవుట్లో 5 షాపు రూములు, అక్కడక్కడ ఇంటి స్థలాలు ఉన్నాయన్నారు. ఇటీవల మా తండ్రి అనారోగ్యంతో చనిపోవటంతో ఇదే అదనుగా భావించిన అత్తమామలు కమలమ్మ, సురేంద్రలు మా నాన్నకు చెందాల్సిన ఆస్తిని కొట్టేయడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. నానమ్మ తాతయ్యను మచ్చిక చేసుకుని వారి పేర్ల మీదే ఆస్తులు ఉండటంతో వాటిని తమకు దక్కకుండా మొత్తం రాయించుకోవాలని చూస్తున్నారన్నారు. తాము అడ్డుగా ఉండటంతో మా అమ్మను మమ్మల్ని చంపాలని చూస్తున్నారని అధికారులు స్పందించి మాకు రక్షణ కల్పించాలని కోరారు. మా నాన్న వాటాగా వచ్చే ఆస్తిని బాగా పరిష్కారం చేసి మమ్మల్ని ఆదుకొని న్యాయం చేయాలని అర్థిస్తున్నారు.
మా నాన్న సురేష్ కుమార్, మా నాన్న చెల్లెలు కమల అండ్ సురేంద్ర, వాళ్ళిద్దరూ వల్ల మాకు ప్రాణహాని ఉంది. ఎందుకంటే కొన్ని ల్యాండ్ ఇష్యూస్, మా డాడీకి రావాల్సిన ల్యాండ్ కాచేయాలని చెప్పి దాన్ని మేము అడ్డుగా ఉన్నామని చెప్పి మా పైన కొంచెం కక్ష కట్టి మమ్మల్ని చంపాలని అనుకుంటున్నారు.
చంపిన తర్వాత కూడా 90 రోజుల్లో బయటకు వస్తానని ఛాలెంజ్ ఇస్తున్నారు సార్.
వాళ్ళకి అన్నలకి ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మంత్రి నారా లోకేష్ గారికి, రెవెన్యూ శాఖ మంత్రి సత్యం ప్రసాద్ గారికి చేతులు జోడించి నమస్కరించి వేడుకుంటున్న విన్నపం. మా తాతకి ఇద్దరు కుమారులు. పెద్ద కొడుకు సార్, మా తాత పేరు చిన్నప్ప. మేము మాయాబజార్లో వివేకానంద స్కూల్ దగ్గర నిరుగుటవారిపల్లి దగ్గర ఉంటున్నాం సార్. మా నాన్నకి ముగ్గురు కుమారులము. మా నాన్న అనారోగ్యంతో చనిపోయారు. చనిపోయిన తర్వాత మా నాన్న సార్ ఖచ్చితంగా మాకైతే ప్రాణహాని ఉంది సార్. మా మామ మా అత్త మాకు ఏమైనా చేయొచ్చు, ఏ క్షణంలో ఏం చేస్తారో కూడా మాకు ఐడియా లేదు సార్. కొంచెం మాకు మీ తరపు నుంచి ఒక సేఫ్టీ అనేది మాకు అరేంజ్ చేయండి సార్.
3.5 మంత్స్ అట్లా ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చేసి మా అమ్మ పైకి గొడవ, మా పైకి గొడవే. పేపర్స్ పోయినాయి, మా తాత పంచులు పోయినాయి, ఇవి పోయినాయి, ఇవి పోయినాయి అని చెప్పి రోజు గొడవకు వస్తుంది. నైఫ్ ఎత్తుకొని వస్తుంది. ఏమంటే నేను 90 రోజుల్లో బయట వచ్చేసాను, నేను 90 రోజుల్లో బయట వచ్చేసాను అని చెప్పి మమ్మల్ని బెదిరించడంలో మా అమ్మని మేము 3 మంత్స్ 4 మంత్స్గా మేము ఏ కాలేజ్కి ఏ జాబ్కి వెళ్ళకుండా మా అమ్మని 3 మంత్స్గా కంటికి రెప్పలా కాపాడుకున్నాం. అయినా కూడా ఏదో ఒక గొడవ పడి మా అత్త రావడం, మా నాన్నమ్మని మా తాతని మైండ్ వాష్ చేసి వాళ్ళు ఇట్లా చేస్తున్నారు, ఇంత ఆస్తుంది, వాళ్ళు ఎందుకు తినల్లా, నీ కొడుకే లేరు, నీ కొడుకు లేనప్పుడు నీ మనవరాలతో నీ కోడలతో ఏమవసరము అని చెప్పి మా వాళ్ళకి కొంచెం మైండ్ వాష్ చేసి ఊరికి పిలుచుకొని వెళ్ళిపోయింది. ఊరికి పిలుచుకొని వెళ్ళినాక అక్కడ కూడా వాళ్ళకి మైండ్ వాష్ చేసి వీళ్ళకి మా పైన బ్యాడ్ ఇంప్రెషన్ పెట్టించి సీసీ కెమెరాలు ఫిక్స్ చేసి నీ కోడలు నీ మనవరాలు వచ్చి చంపేస్తారు, ఇట్లా చేసి అట్లా చేసి మా పైన ఫుల్ బ్యాడ్ ఇంప్రెషన్ తెప్పించేసింది. అక్కడికి వెళ్ళి కూడా మాకు ఏ మాత్రం టచ్లో లేదు. మేము ఎలా ఏం టచ్ లేకుండానే మాకు దూరం పెట్టేసినారు మమ్మల్ని, మా 4 మెంబర్స్ని దూరం పెట్టేసినారు. ఎందుకు ఏమైంది అడిగితే మమ్మల్ని కొట్టడం, అడగడం, మీరెవరు అనడం, లేదంటే అసలు మాకు మీరు నా కొడుకే లేడు, నా కొడుకే పుట్టలేదు, నా కూతురు మాత్రమే ఉంది, నా కూతురు మాత్రమే ఇచ్చుకుంటాను, నా కూతురు తప్పితే నేను ఇంకొకరికి ఏమీ ఇయ్యను, నాకు ఇద్దరు మనవరాలు, నా కూతురు మాత్రమే అని చెప్పి అంటారు. మేము ఏమైనా మాట్లాడినా కూడా వర్గల్గా మాట్లాడడం, గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడడం, కొట్టడం, బయటకు తొప్పేయడం. మమ్మల్ని మేము ఇప్పటికీ మాయాబజార్లో ఒక 15 ఇయర్స్గా ఉన్నాం, 50-55 ఇయర్స్గా ఉన్నాము. మా నాన్న చనిపోగానే మమ్మల్ని 3 to 4 times గొడవకు వచ్చి మమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు దొబ్బేశారు. మా అమ్మని, నన్ను, మా అక్క వాళ్ళని పట్టుకొని కొట్టడం అవన్నీ చేసి ఇంట్లో నుంచి బయట దొబ్బేసినా కూడా మేము పోకుండా మేము ఇక్కడే ఉన్నాము. రీసెంట్గా ఏమైందంటే మొన్న వచ్చినప్పుడు ల్యాండ్ మొత్తం వాళ్ళ పేరు పైన రాసుకుంటున్నారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ రాగానే అడిగాము. అడగగానే అప్పుడు అంతే, మాకు మేము చంపేస్తాం మేము చంపేస్తాము అని చెప్పి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. మేము దానికి భయపడి మేము ఇన్ని రోజులుగా మేము రివ్యూలు చేయలేదు. ఇప్పుడు ఎందుకు రివ్యూలు చేస్తున్నామంటే రిజిస్ట్రేషన్ అవుతున్నాయి, ఏమనంటే మేము చంపేస్తాము అని చెప్పి చాలా కఠినంగా చెప్తున్నారు. మేము ఆ భయంతో మేము ముందరకు వచ్చాము సార్.
అది ఏమైనా ముగ్గురు ఆడబిడ్డల్ని ఎందుకు రోడ్డు పైన వేస్తున్నావు, వాళ్ళకి ఏమి ఇస్తున్నావు, నీకు పెన్షన్ వస్తుంది కదా, నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా, వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళకి ఏంటి ఫర్దర్గా? మా అమ్మ కూలికి వెళ్తే సార్, మేము ముగ్గురం ఇంటి దగ్గరే ఉన్నాం, మాకెవరు ఫర్దర్గా హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు ఏం పెట్టట్లేదు, ఏంటి ఈ పరిస్థితి అని అడిగితే, పో మీ బాబాయ్ సాక్కుంటాడంట, మీ బాబాయ్ పెళ్ళిళ్ళు చేస్తారంట అని మెడ పట్టుకొని బయటికి గెట్టేసింది సార్. బట్టలు 11 మంత్స్ మా నాన్న బట్టలు పెట్టుకున్న హాఫ్ అన్ అవర్ కూడా మనశ్శాంతిగా మమ్మల్ని పెట్టలేదు సార్. మమ్మల్ని రోడ్లు లేకి ఇది అసలు ఎంత టార్చర్ పెట్టిందంటే అంత టార్చర్ పెడుతుంది సార్.
తంబళ్లపల్లి నియోజకవర్గం మొలకల చెరువు PACL chairman గా బాధ్యతలు చేపట్టిన గుత్తికొండ త్యాగరాజుకు పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, శ్రేయోభిలాషులు దుస్సాలువా పూలమాలతో ఘనంగా సన్మానించారు.
శనివారం బెంగళూరు రోడ్డు నందుగల ఆయన స్వగృహం నందు మర్యాదపూర్వకంగా గుత్తికొండ త్యాగరాజును కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఇందులో నాయకులు, అభిమానులు డాన్స్ రెడ్డన్న, కోన భాస్కర్, బొమ్మిశెట్టి పురుషోత్తం, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, తమ్మిశెట్టి రామకృష్ణ, ఆదినారాయణ, రెడ్డి శేఖర్, జయచంద్ర, భాస్కర్, లక్ష్మీనారాయణతో పాటు పలువురు హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో నిబద్ధత కలిగిన నాయకుడిగా గుత్తికొండ త్యాగరాజు మొలకల చెరువు PSCL chairman పదవిని అలంకరించడం పట్ల అభినందనలు తెలిపారు. పార్టీలో ఆయన సేవలను అధిష్టానం గుర్తించి అవకాశం కల్పించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అలాగే మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని ఆకాంక్షించారు. బీసీ సామాజిక వర్గంలో గుత్తికొండ త్యాగరాజు సేవలు అభినందనీయమని కొనియాడారు. అనంతరం గుత్తికొండ త్యాగరాజు మాట్లాడుతూ తాను PACL chairman పదవికి వన్నె తెచ్చే విధంగా సేవలు అందిస్తూ ప్రజల ఆదరాభిమానాలు చూరుకుంటామన్నారు. తాను బాధ్యతగా చేపట్టిన సందర్భంగా తనపై అభిమానంతో శుభాకాంక్షలు తెలిపి సన్మానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. పార్టీకి, ప్రభుత్వానికి వారధిగా రైతుల సంక్షేమం కోసం ప్రత్యేకంగా సేవలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
మొలకల చెరువు మండలం సోంపాలెం సింగిల్ విండో చైర్మన్గా బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి గుత్తికొండ త్యాగరాజు గారికి తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ప్రభుత్వము అతని సేవలను గుర్తించి అతనికి ఈరోజు పదవి ఎత్తుకుంటా వచ్చి సింగిల్ విండో చైర్మన్గా నియామకం కాబడినందుకు మా గ్రీన్ హార్ట్ కుటుంబ సభ్యుల తరపున అందరి తరపున మేమందరము త్యాగరాజు గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని గుత్తికొండ త్యాగరాజు గారు బడుగు బలహీన వర్గాలకు అభ్యున్నతికి మరింతగా కృషి చేస్తారని, అలాగే సింగిల్ విండో ద్వారా రైతులకు సకాలంలో రుణాలు అందించి వారి యొక్క అభివృద్ధి కూడా తోడ్పడతారని ఈ సందర్భంగా మరొకసారి వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీలో భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని మనస్ఫూర్తిగా గ్రీన్ హార్ట్ సొసైటీ తరఫున కోరుకుంటున్నాం మిత్రులారా.
నాకు తెలుగుదేశం పార్టీ 83 నుంచే మేము తెలుగుదేశం పార్టీ వీడకుండా పార్టీని నమ్ముకొని పార్టీకి సేవలు చేస్తున్నందుకు మా యొక్క కష్టాన్ని గుర్తించి ఈరోజు నాకు మొలకల చెరువు మండల పిఎస్సిఎస్ చైర్మన్గా ఇవ్వడం సంతోషంగా ఉంది. అదేవిధంగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశము, అతని యొక్క క్రమశిక్షణ, అతని యొక్క ఓర్పు, సహనము, ప్రజల పట్ల ఆయనకున్నటువంటి చిత్తశుద్ధి అవన్నీ కూడా మాకు ఎంతో మేము ఆకర్షితులై మాకు పార్టీ యొక్క క్రమశిక్షణ మా ఇంట్లో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా క్రమశిక్షణతో మెలిగేటట్లు మాకు ఆయన దిశానిర్దేశం చేశాడు. అదే బాటలో పయనిస్తూ నాకు Molakala Cheruvu chairman, single window chairman ఇచ్చినందుకు పార్టీకి, అదేవిధంగా మా పెద్దలకు, అదేవిధంగా అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేము మదనపల్లిలో గ్రీన్ హార్ట్ సేవా సంస్థ నుంచి మా సభ్యులందరూ కూడా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ఎవరికైనా కూడా ఇలాంటి ఉత్సాహాన్ని, వారి యొక్క మంచి భవిష్యత్తులో మరిన్ని పదవులు పొందాలని వాళ్ళు అందరూ కూడా మనస్ఫూర్తితో నన్ను అభినందించడం, అదేవిధంగా ఇదే కాదు నన్నే కాదు ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు అందరినీ ఉత్సాహపరుస్తున్నారు. ఇలాగే మా గ్రీన్ హార్ట్ సొసైటీలో కూడా మా వాళ్ళందరూ కూడా మంచి ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని నేను కూడా వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా గ్రీన్ హార్ట్ సొసైటీ ఈ మరిన్ని సేవల్లో పాలు పంచుకోవాలని, భవిష్యత్తులో మేమందరం కూడా ఐక్యతతో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని మా సొసైటీ కూడా గ్రీన్ హార్ట్ సొసైటీ, అదేవిధంగా మా మొలకల చెరువు సింగిల్ విండో కూడా ప్రతి ఒక్కరికి కూడా మేము రైతులకు అందుబాటులో ఉండి రేపు భవిష్యత్తులో మా సింగిల్ విండోను మరింత అభివృద్ధి బాట పట్టించేందుకు మేము చిత్తశుద్ధితో పనిచేస్తానని చెప్పి నాకు పార్టీ అప్పగించిన ఈ పదవిని మరింత వన్నీ తెచ్చే విధంగా నేను సేవ చేస్తానని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ యొక్క ఈరోజు గ్రీన్ హార్ట్స్ తరపున మాకు మిత్రులందరూ నన్ను సన్మానించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన అధికార ప్రతినిధి ఏ విధంగా పార్టీకి సేవలు అందిస్తున్నారో గత 30 సంవత్సరాలుగా మండలాధ్యక్షుడిగా అదే కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర పార్టీ ఏదైతే ఆదేశిస్తుందో తన బాధ్యతను తూచా తప్పకుండా నిర్వహిస్తూ ఈరోజు మన ములకల చెరువు సింగిల్ విండో చైర్మన్గా అధిరోహించడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అదే విధంగా ఈ సందర్భంలో మా కుటుంబ సభ్యులు, గ్రీన్ హ్యాండ్ సభ్యుల అందరి తరపున కూడా, అదేవిధంగా పార్టీ తరపున కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన రాష్ట్రానికి మన నారా చంద్రబాబు నాయుడు గారు రేంబౌలు ఏ విధంగా కష్టపడుతున్నారో, అదేవిధంగా ఒక అలుపెరగని సైనికుడిగా మన ములకల చెరువు మండలంలో మన త్యాగరాజన్న గారు చాలా విశిష్టమైన కార్యకర్త స్థాయి నుంచి ఒక నాయకుడిగా ఎదగడం మాకు అందరికీ కూడా చాలా గర్వించదగ్గ సందర్భం. ఈరోజు పార్టీ అతనికి గుర్తించి సింగిల్ విండో చైర్మన్గా ఇవ్వడం, అదేవిధంగా మన హంద్రీనీవా కాలంలో మన చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప సంకల్పంతో ఏ విధంగా నీరు పారిస్తున్నారో, అదేవిధంగా రైతులకు విరివిగా లోన్స్, అదేవిధంగా వారు ఆర్థికంగా ఎదగడానికి చాలా సహృదయంతో స్పందించి ఆయన విశిష్ట సేవలు అందిస్తూ ఆయన ఎదగడము, అదేవిధంగా పార్టీ కార్యకర్తలను, అదేవిధంగా ప్రజలను, రైతులను ప్రతి ఒక్కరిని కూడా ఆదరిస్తూ మంచి స్థాయిలో ఎదగాలని ఈ సందర్భంగా కోరుచున్నాం.
దేశవ్యాప్తంగా దళితులు నిత్యం అత్యాచారాలకు, సాంఘిక బహిష్కరణలకు గురవుతున్న పాలకులు పట్టించుకోవడం లేదని మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ అమలా సుదర్శనరావు ఆరోపించారు.
మదనపల్లి పట్టణం స్థానిక గాంధీ రోడ్లోని మాల మహానాడు ప్రాంతీయ కార్యాలయంలో శనివారం మాల మహానాడు రాష్ట్ర మహాసభలకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యమహా సుదర్శనం మాట్లాడుతూ పాలకొల్లు కపట ప్రేమకు గురి దళితులు నిట్ట నిలువున చీలిపోవటం జరిగిందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళితుల పట్ల సవతి ప్రేమను చూపిస్తూ నిత్యం అంబేద్కర్ను విస్మరిస్తూ వీరత్వం చూపుతున్నారని అన్నారు. మాల మహానాడు ఆధ్వర్యంలో నవంబర్ 16వ తేదీన మదనపల్లిలో జరుగు రాష్ట్ర మహాసభలకు వివిధ రాష్ట్రాల నుంచి మాల సామాజిక వర్గానికి చెందిన నాయకులు హాజరవుతున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి అశోక్, రాష్ట్ర కార్యదర్శి ప్రతినిధి కలికిరి హరి, రాయలసీమ కన్వీనర్ మాల చంద్రయ్య, ఉమ్మడి చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షులు గుండా మనోహర్, అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు శివయ్య, అధికార ప్రతినిధి మల్లెల మోహన్, మదనపల్లి డివిజన్ అధ్యక్షులు లక్ష్మీపతి, పుంగనూరు, చౌడేపల్లి, కలికిరి, గుర్రంకొండ, వాల్మీకిపురం, రామసముద్రం, పీలేరు, తంబళ్లపల్లి, బి కొత్తకోట తదితర మండలాల నుంచి నాయకులు పాల్గొన్నారు.
భారతదేశంలో దళితుల యొక్క పరిస్థితి రోజు రోజుకు దారుణమైపోతూ ఉంది. అత్యాచారాలు, అరాచకాలు భయంకరంగా జరుగుతున్న పరిస్థితి వాళ్ళ నడుస్తూ ఉంది. ఇక ఆంధ్ర రాష్ట్రానికి వస్తే కూటమి పాలన వచ్చిన తర్వాత దళితులపైన 27,000 మంది మహిళలపైన అత్యాచారం జరిగింది. అకార్డింగ్ టు గవర్నమెంట్ రికార్డ్ ప్రకారము, కేసు నమోదైన కేసుల ప్రకారము. అయితే ఇవాళ పాలకులు వాళ్ళకు కనీసం చీమ కుట్టట్లేదు. అగ్రకుల మహిళలు ఎవరైనా కాస్త టీచింగ్ చేశారంటే వెంటనే జాతీయ రాష్ట్రీయ మహిళా కమిషన్ వచ్చి అక్కడ వాళ్తా ఉంది. ఇవాళ మా ఆడపిల్లలు దారుణంగా రేప్ చేసి చంపేస్తా ఉంటే మహిళా కమిషన్ పట్టడం లేదు. కర్నూలు అయితేనేమి, అట్లాగే ఉప ముఖ్యమంత్రి సొంత ఊరిలో కరెంటు షాక్తో చనిపోతే కనీసం ఫిర్యాదు చేసినందుకు, నిరసన చేసినందుకు సాంఘిక బహిష్కరణ చేశారు కాపులు. ఇవాళ కాపు సామాజిక వర్గానికి కాపులు కాపులు గొడవ పడుకుంటే, కమ్మలు కాపులు గొడవ పడుకుంటే చనిపోతే కోటి రూపాయలు వాళ్ళకి ఇస్తున్నారు. మా వాళ్ళు ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్ట ప్రకారం మాకు ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వడం లేదు. అలా అంతేకాకుండా నిత్యము మా పైన దాడులు, మా భూములు స్వాధీనం చేసుకోవడం, పాలక వర్గాలు స్వాధీనం చేసుకునే పరిస్థితి వాళ్ళు మేము కళ్ళారా చూస్తున్న పరిస్థితి ఉంది. అందుకనే మరి వీటన్నిటి కావాలంటే దళితులు మాలలు ఐక్యం కావాలని ఆగస్టు 1న మరి గత సంవత్సరం సెంట్రల్ మరి సుప్రీంకోర్టు దారుణమైన తీర్పునిచ్చింది. ఎంపెరికల్ డేటా ఇచ్చేసి ప్రభుత్వాలు వర్గీకరణ చేసుకోవచ్చింది. కానీ రేవంత్ రెడ్డి, చంద్రబాబు మేము ముందుంటున్నామని చెప్పేసి పెదమాదిగని చెప్పి చంద్రబాబు ముందుకు వచ్చేసి ఎలాంటి ఎంపెరికల్ డేటా తీసుకోకుండా 2011 డేటా తీసుకొని లేటెస్ట్ డేటా తీసుకోకుండా 90 లక్షల మంది మాలలుంటే.
బి కొత్తకోటలో భూ వివాదం తలెత్తి ఓ టింబర్ మర్చెంట్ పై ప్రత్యర్థులు మూకుమ్మడిగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు.
శనివారం సాయంత్రం జరిగిన ఘటనపై బాధితుడు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వివరాలు. బీరంగి కొత్తకోట బీఆర్ఎస్ రోడ్డులో కాపురముంటున్న ఎం చినప రెడ్డి మండలంలోని రాపూరు పల్లెకు చెందిన రఘునాథ్ రెడ్డికి 2 గుంటాల భూమిని 2009లో ఆయకం పెట్టాడు. ఆ భూమిని అతను తిరిగి రాసివ్వకుండా ఇతరులకు అమ్మేశాడు. కొనుగోలు చేసిన వ్యక్తులు చదును చేస్తుండగా చిన్నపరెడ్డి కొడుకు గంగిరెడ్డి శనివారం కోర్టు అమీన్తో వెళ్లి అడ్డుకోవటంతో అమీన్ ఎదుటే ప్రత్యర్థులు మూకుమ్మడిగా దాడి చేశారు. గాయపడిన బాధితుడిని స్థానికులు వెంటనే మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతున్నాడు. కొత్తకోట పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
ఆయన సార్ పీరుబాయ్ షఫీ అని ప్లస్ చాంద్ బాషా అని వాళ్ళకి సంబంధించిన ఒక 8 మంది 9 మంది సార్. ఇప్పుడు 3 సార్లు గొడవ జరిగింది సార్. భూమి తగరారు సార్. 2 కుంటలు ఆయకం మేము పెట్టిండే దాన్ని వాళ్ళు సేల్ చేసుకుంటా పోయి చేతులు మార్చుకొని రద్దుపరచకుండా ఈ పొద్దు పొజిషన్లోకి రావాలని ఆల్రెడీ 1.5 నెలల నుంచి గొడవ చేస్తున్నారు సార్. నేను కోర్టుకు ఆశ్రయించి కేసు OS number 701/25 sir. కోర్టులో కేసు జరుగుతుండగా కోర్టు అమీన్ వచ్చి సమన్స్ సర్వ్ చేస్తే వాళ్ళ మీద కూడా గొడవ చేసినారు. నా మీద పార్లతోన రాతులతోన దౌర్జన్యంగా దాడి చేసినారు సార్.
రోడ్డు కూలీపై ఒంటరి ఏనుగు దాడి, గాయాల పాలైన వ్యక్తిని ఆసుపత్రికి తరలించిన సహచరులు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన.
పలమనేరు ఏరియా ఆసుపత్రి నందు ఏనుగు దాడిలో గాయపడిన యూపీకి చెందిన గణేష్ యాదవ్ మాట్లాడుతూ గాంధీనగర్ సమీపంలో రోడ్డు పనిచేస్తుండగా వెనుక నుంచి వచ్చిన ఏనుగు తొండంతో చుట్టి విసిరి వేసింది. దీంతో తీవ్రంగా గాయపడ్డ నన్ను గమనించిన సహచరులు హుటాహుటిన పలమనేరు ఏరియా ఆసుపత్రికి తరలించారన్నారు.
ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు మాట్లాడుతూ చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవే పనులు చేస్తున్న ఓ కూలీపై ఏనుగు దాడి చేయడంతో గాయపడటంతో సహచర కూలీలు ఆసుపత్రిలో చేర్పించారు. సకాలంలో వైద్యం అందించడంతో ప్రస్తుతం ఆరోగ్యంగా ఉన్నాడని తెలిపారు. కాగా ఈ ఘటనపై మరిన్ని వివరాలు అటవీశాఖ అధికారులు తెలపాల్సి ఉంది.
బయట యూపీ నుంచి అతను ఇక్కడికి వచ్చి పనిచేసుకోవడానికి వచ్చాడు. ఇతని ప్రాణాలకి ఇంత నిర్లక్ష్యం అధికారులకు.
గణేష్ యాదవ్ అనే పేషెంట్ 3 రోజుల క్రితం హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. అంటే ఒక ఎలిఫెంట్ వచ్చి తొక్కడం వల్ల ఇంజురీస్ అయినాయి. బట్ పేషెంట్ అయితే సేఫ్గానే ఉన్నారు. ఎక్స్రే అంతా తీసాము, బట్ నో ఇంజురీస్, అంటే ఫ్రాక్చర్ లాంటివి ఏం లేదు. కొంచెం అంటే మామూలు బ్లంట్ ఇంజురీస్ ఉన్నాయి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. పెయిన్ కొద్దిగా నొప్పులు అనేది ఉంటాయి. వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. పేషెంట్ బాగానే ఉన్నారు ప్రస్తుతానికైతే, ఏ సమస్య లేదు. అది నేనుండగా ఏం రాలేదు.
వాళ్ళు ఏమన్నా మనకు రాలేదు, వాళ్ళు మనకైతే కలవలేదు.
రాలేదు, వాళ్ళేం మమ్మల్ని ఏం కలవలేదు. వచ్చినారేమో తెలియదు. పేషెంట్ అడిగితే ఏమన్నా చెప్తారు.
Okay, thanks.
Madanapalle సమీపంలోని మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీ నందు సివిల్ విభాగం వారు పూర్వ విద్యార్థుల కలయికను ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమాన్ని dean school of engineering doctor Dipankar Roy మరియు విభాగాధిపతి డాక్టర్ ఎన్ విజయ్ కుమార్ జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. కళాశాలలో సివిల్ ఇంజనీరింగ్ పూర్వ విద్యార్థులు సందడి చేశారు. ఇదే కళాశాలలో చదువుకొని సౌదీ అరేబియా దేశంలో కాస్ట్ మేనేజర్గా పనిచేస్తున్న శ్రీలంక దేశానికి చెందిన పూర్వ విద్యార్థి బిఎం ఫ్రిక్రాత్ మాట్లాడుతూ సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులు తమ రెండవ సంవత్సరం నుంచే ఫీల్డ్ వర్క్ పై అవగాహన చేసుకోవటంతో పాటు నిర్మాణ రంగంలోని నూతన పద్ధతులు మరియు టెక్నాలజీని సద్వినియోగం చేసుకునే దిశగా ముందుకు వెళ్లాలని అన్నారు. విద్యార్థులు సాఫ్ట్వేర్ రంగంలోనే కాకుండా సివిల్ ఇంజనీరింగ్ రంగంలో కూడా అద్భుతమైన అవకాశాలు ఉన్నాయని అన్నారు. ఒక దేశం ఆర్థికంగా ఎదగడానికి నిర్మాణ రంగం కూడా ప్రముఖ పాత్ర పోషిస్తుందని తెలిపారు. పూర్వ విద్యార్థులు తమ విద్యా కాలపు మధుర స్మృతులను పంచుకున్నారు. సివిల్ ఇంజనీరింగ్ రంగంలో జరుగుతున్న తాజా పరిణామాలు మరియు భవిష్యత్ అవకాశాలపై పూర్వ విద్యార్థులు తమ అభిప్రాయాలను ఇప్పుడు విద్యార్థులకు వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో co convener doctor R Kiran Kumar, alumni coordinator K Anitha, doctor Y Sudheer Kumar మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.